Hyderabad Amaravati touch చేసేలాగా లైన్ ప్రపోజ్ చేస్తున్నారు అనేది ఒక టాక్స్లో ఉన్నటువంటి విషయం. అసలు దాంట్లో ఏమన్నా మూమెంట్ ఉందా? ఆ లైన్లో బుల్లెట్ ట్రైన్ కానీ లేదా వేరే హై స్పీడ్ రైల్వే ట్రాక్ అనేది ఎలా ఉండబోతుంది అది అనేది?
ఈ హై స్పీడ్ రైల్కి సంబంధించి ప్రస్తుతానికి ఒకే ఒక ప్రాజెక్ట్ ఇండియాలో రన్ అవుతుంది. అది అహ్మదాబాద్ టు బాంబే. అది 2028-29 కూడా ట్రైన్ని అంటే రన్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. సో అది ప్రాజెక్ట్ ప్రోగ్రెస్లో ఉంది. మిగతా చోట ఎక్కడైతే బుల్లెట్ ట్రైన్ అనుకుంటున్నారో అక్కడ సర్వే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్కి సంబంధించి Hyderabad to Bombay, Hyderabad to Chennai, Hyderabad to Bengaluru, ఈ మూడు రూట్స్కి సంబంధించిన సర్వే జరుగుతూ ఉన్నాయి. సో సర్వే అయిన తర్వాత డిపిఆర్ ప్రిపేర్ అవుతుంది. అది అంటే రైల్వే బోర్డుకి పుటప్ చేయడం, తర్వాత క్యాబినెట్ స్థాయికి వెళ్ళాలి అది. సో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు ప్రాజెక్ట్ని ఇలా ముందుకు తీసుకెళ్ళాలని. సో సర్వేలో ఉంది. సో సర్వే శాంక్షన్ అయింది, సర్వే అయితే జరుగుతుంది. సో ఫర్దర్ సర్వే అయ్యి డిపిఆర్ ప్రిపేర్ అయితే కానీ మనకు డీటెయిల్స్ రావు.
హైదరాబాద్ టు చెన్నై అనేది ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ లైన్ ఏనా సార్? హైదరాబాద్ టు చెన్నై అనేది ఇది పూర్తిగా సపరేట్ లైన్ వస్తుంది కదా?
పూర్తిగా డెడికేటెడ్ ఎలివేటెడ్ కారిడార్, ఎలివేటెడ్, కంప్లీట్గా ఎలివేటెడ్ వస్తుంది. ఈ సిటీకి వచ్చిన తర్వాత మనకి అన్ని చోట్ల అట్లా వీలు పడదు కాబట్టి అండర్ గ్రౌండ్ అయ్యేందుకు కూడా ఉంది. సో అదంతా డిపిఆర్లో నిర్లిప్తం అవుతుంది. సో డిపిఆర్ అవుతే కానీ మనం పూర్తిగా చెప్పలేము డీటెయిల్స్. సో ఇది కూడా కంప్లీట్ అహ్మదాబాద్ బాంబే ఎలా మోడల్ ఉందో సిమిలర్ మోడల్లోనే ఇవి కూడా రాబోతున్నాయి. డిజైన్ స్పీడ్ వచ్చేసి 350 ఉంటుంది, ఆపరేషనల్ స్పీడ్ వచ్చేసి 320 ఉంటుంది. అంటే మనం గంటల వ్యవధిలోనే చెన్నై కానీ బెంగళూరు కానీ బాంబే కానీ చేరుకుంటాం.
ఇప్పుడు Hyderabad to Chennai line
alignments అవన్నీ ఫైనల్ కావాలి, ఇప్పుడే మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేము.
బట్ లైన్ అయితే ఆ స్టేట్ని టచ్ చేసుకు వెళ్ళాలి.
వెళ్తుంది, 100% వెళ్తుంది, 100% వెళ్తుంది. దానికి అలైన్మెంట్స్ ఒక 2-3 అలైన్మెంట్స్ చూసి ఏది ఫీజిబుల్, ఏది కమర్షియల్గా వయబుల్, ఏది డిమాండ్ ఉంటుంది అలా అలైన్మెంట్ చేసి ఫైనల్గా పంపిస్తే ముందుకెళ్తుంది, ఏది బెస్ట్ అలైన్మెంట్ అవన్నీ. సో అవన్నీ ఇంకా డిపిఆర్ అవుతుంది కాబట్టి ఇప్పుడే we cannot comment. ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇంపార్టెంట్ జంక్షన్ స్టేషన్స్ కావచ్చు, ఇంపార్టెంట్ టౌన్స్ కావచ్చు, వీటన్నిటిని. ఎందుకంటే బుల్లెట్ ట్రైన్ ఊరికి వేసుకుంటే లాభం లేదు కదా, ఎన్ రూట్లో కూడా ఇంపార్టెంట్ టౌన్స్ని టచ్ చేయాలి, అక్కడ ప్రజల నుంచి కూడా డిమాండ్ ఉంటుంది, ప్రాజెక్ట్ కూడా లాభదాయకంగా ఉంటుంది అలాంటివి టచ్ చేస్తే. సో వాటి అన్నింటిని పరిగణలోకి తీసుకుని డిపిఆర్ చేస్తారు.
సర్వే ఎక్స్టెండ్ జరుగుతుందా సార్? ఎలా జరుగుతుంది సర్వే?
సర్వే పూర్తి స్థాయిలో జరుగుతుంది, పూర్తిగా జరుగుతుంది, స్పీడ్లో ఉంది. మేబీ నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ సబ్మిట్ చేస్తారేమో.
Okay sir, thank you very much.
Thank you.